ఈపీ ఓడిపోయింది. Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సైనికులతో కలిసి మోదీ దీపావళి వేడుకలు, మిమ్మల్ని నా కుటుంబంగా భావిస్తానన్న ప్రధాని. ట్రంప్ హత్యకు మరో కుట్ర, విమానం ఎక్కుతూ ఉండగా కాల్పులు జరిపేందుకు ఏర్పాట్లు. రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు, మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. ముగ్గురు విద్యార్థుల జీవితాల్లో దీపావళి వెలుగుల్ని నింపిన పోలీసులు, పోలీసులకు కృతజ్ఞతలు తెలిపిన తల్లిదండ్రులు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైనికులతో కలిసి దీపావళి పండుగను జరుపుకునే తమ సంప్రదాయాన్ని ఈ ఏడాది కూడా కొనసాగించారు. గోవా కార్వర్ తీరంలో ఉన్న స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను సందర్శించారు ప్రధాని. నేవీ సిబ్బందితో కలిసి దీపాల పండుగను ఉల్లాసంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ తమ కుటుంబాలతో దీపావళి జరుపుకోవాలని కోరుకుంటారు. నేను మిమ్మల్ని నా కుటుంబంగా భావిస్తాను, అందుకే మీతో పండుగ జరువు జరుపుకోవడానికి వచ్చానంటూ తెలిపారు మోదీ. ఈ దీపావళి నాకు చాలా ప్రత్యేకమని తెలిపారు ప్రధాని. మీతో ఇక్కడ కలిసి ఉండడం మాటల్లో చెప్పలేనని, మీ ఉత్సాహం, దేశభక్తి చూశాక నాకు ఎంతో సంతృప్తి కలిగించిందన్నారు. సైనికులు దేశభక్తి పాటలు పాడడం, అందులో ఆపరేషన్ సింధూర్ గురించి వివరించడం చూసినప్పుడు యుద్ధ భూమిలో సైనికులు పడే కష్టాన్ని మాటల్లో వివరించలేనని ప్రధాని భావోద్వేగానికి గురయ్యారు.
माता की, भारत माता की। आज का ये दिन अद्भुत है, ये क्षण यादगार है, ये दृश्य अद्भुत है। आज मेरे एक और अथाह समंदर है तो दूसरी ओर मां भारती के वीर सिपाहियों का अथाह सामर्थ्य है। आज मेरे ए, एक और अनंत क्षितिज है, अनंत आकाश है, तो दूसरी ओर अनंत शक्तियों को समेटे ये विशाल विराट I N S Vikrant है। समंदर के पानी पर सूर्य की किरणों की एक चमक एक तरह से वीर जवानों द्वारा।
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను హత్య చేయడానికి దుండగులు మరోమారు ప్రయత్నించే ఏర్పాట్లు చేసుకున్నారని భద్రతా సిబ్బంది అప్రమత్తతో ముప్పు తప్పిందని తెలిపారు. ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ తాజాగా ఈ వివరాలు వెల్లడించారు. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ పై దుండగులు కాల్పులు జరపడం అదృష్టవశాత్తు చిన్న గాయంతో ట్రంప్ తప్పించుకోవడం తెలిసిందే. ఆ తర్వాత కూడా ట్రంప్ పై దాడికి ప్రయత్నం జరిగింది. తాజాగా పామ్ బీచ్ విమానాశ్రయం సమీపంలో దుండగులు మరో ప్రయత్నం చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్న విషయం బయటపడింది. ట్రంప్ విమానం ఎయిర్ ఫోర్స్ వన్ అగే చోటుకు దాదాపు రెండు వందల గజాల దూరంలో ఓ చెట్టుపై స్నైపర్ దాక్కునేందుకు చేసుకున్న ఏర్పాట్లను ట్రంప్ భద్రతా సిబ్బంది గుర్తించి అప్రమత్తమయ్యారు. దుండగులు ఓ చెట్టుకు నిచ్చెన అమర్చి వేటగాళ్లు ఎదురు చూసేలా గూడు నిర్మాణం చేపట్టినట్లు అధికారులు గుర్తించారు. ట్రంప్ విమానం మెట్లు ఎక్కుతూ ఉండగా గూడులో నుంచి కాల్పులు జరిపేలా ఏర్పాట్లుండడంతో వెంటనే అధ్యక్షుడి భద్రతను మరింత కట్టుదిట్టం చేసినట్లు తెలిపారు. ట్రంప్ను విమానం ముందు నుంచి కాకుండా వెనుక వైపు చిన్న మెట్ల మచ్చి లోపలికి పంపించారు. ఈ ఘటనపై ఎఫ్బీఐ దర్యాప్తు జరుపుతోంది.
And if you uh, want to really see something that's sad, take a look at what happened.
Deepavali పర్వదినం సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు హైదరాబాద్లోని చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్టు తెలిపారు. హైదరాబాద్ ఒకప్పుడు మత సామరస్యానికి ప్రతీకగా ఉండేదని గుర్తు చేశారు. చార్మినార్లో భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉండడం హిందువులను ముస్లింలను ఒకరినొకరు గౌరవించుకునే గొప్ప సంస్కృతికి నిదర్శనమని పేర్కొన్నారు. హైదరాబాద్ నగర అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలోని పోలీసులకే రక్షణ లేని పరిస్థితి ఉందని విమర్శించారు. ఒక రౌడీ షీటర్ పోలీస్ కానిస్టేబుల్ను చంపడం అత్యంత దురదృష్టకర సంఘటన అని పేర్కొన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి హోంమంత్రిగా ఉన్నప్పటి నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమయ్యాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయంలో విఫలమైందంటూ ఆరోపించారు. చనిపోయిన కానిస్టేబుల్ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని, వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, ఈ మధ్యకాలంలో పోలీసులకే రక్షణ లేకుండా పోయింది. మొన్ననే చూసాం, ఒక రౌడీ షీటరు ఒక పోలీస్ కానిస్టేబుల్ని చంపడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. అంటే హోంమంత్రిగా ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి హోంమంత్రి, హోంమంత్రి ముఖ్యమంత్రి. కానీ ఇలా ప్రజల్ని రక్షించాల్సినటువంటి పోలీసులకే రక్షణ లేకుండా పోయింది రాష్ట్రంలో. అంటే ప్రభుత్వం పూర్తిగా శాంతి భద్రతల్ని నెలకొల్పడంలో, ప్రజలకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. ఇవాళ నిజంగా ఒక కానిస్టేబుల్ మరణించడం అనేది చాలా చాలా బాధాకరం. ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని, వారి కుటుంబ సభ్యుల్ని మరి ఉద్య- ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వారిని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆ కుటుంబానికి అండగా ఉండాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని రివ్యూ చేసుకోవాలి. నిజానికి నైతిక విలువలుంటే, బాధ్యతలు ఉంటే ఆ రోజుల్లో హోంమంత్రులు రాజీనామా చేసేవాళ్ళు. కానీ ఈ ముఖ్యమంత్రికి అట్లాంటివి ఏమి లేవు. ఇవాళ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు తగ్గిపోయి గుండాల రాజ్యం వస్తూ ఉంది ఎక్కడ చూసినా కూడా. ఇవాళ ఇది అంతా కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి పోలీసులు ఇలా ప్రజల ప్రాణ మాన రక్షణను కల్పించేటువంటి పోలీసులకు ఇలా రక్షణ లేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడడం అనేది చాలా దురదృష్టకరం. మరి అమ్మవారిని కూడా మేము ప్రార్థిస్తాం, రాష్ట్రంలో మరి ఇంకా శాంతి భద్రతలు నెలకొల్పాలి, రాష్ట్రంలో ఇంకా మంచి
ఆంధ్రప్రదేశ్కు భారీ వర్ష ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో రానున్న ఐదు రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడతాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది మరింత బలపడి తుఫాన్గా మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తుండటంతో కోస్తా ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. దక్షిణ అండమాన్ సముద్రం బా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. మంగళవారం నాటికి అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది రాబోయే నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ వాయుగుండంగా బలపడనుంది. అనంతరం దక్షిణ కోస్తా ఉత్తర తమిళనాడు మధ్య తీరాన్ని సమీపించే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. దీని ప్రభావం ముఖ్యంగా రాష్ట్రంలోని కోస్తా జిల్లాలపై అధికంగా ఉంటుందని పేర్కొంది.
సరే సరే చేద్దాం.
తిరువూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో అదృశ్యమైన ముగ్గురు విద్యార్థులు ఆచూకీ లభ్యమైంది. విజయవాడ వెళ్లే రోడ్లో హైలెవెల్ బ్రిడ్జి కింద ముగ్గురు విద్యార్థులను గుర్తించారు పోలీసులు. విద్యార్థుల ఆచూకీ కోసం పది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి విస్తృతంగా గాలింపు చేపట్టారు. ఎట్టకేలకు విద్యార్థులు సురక్షితంగా ఉండడంతో ఊపిరి పీల్చుకున్నారు తల్లిదండ్రులు. పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు విద్యార్థులు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు. అనంతరం సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గిరిబాబు వివరాలు వెల్లడించారు.
సార్ ఇటు చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి.
నిన్నటి రోజున తిరువూరు అంబేద్కర్ గురుకుల పాఠశాల బాలుర పాఠశాల నుంచి ఒక ముగ్గురు పిల్లగా ముగ్గురు పిల్లలు బాలులు, ఉల్లందుల సాయి గణేష్ నైన్త్ క్లాస్ అవుతున్నాడు ఈ బాబు, మా మాకిన చంద్రశేఖర్ సెవెంత్ క్లాసు, అదేవిధంగా మాకిన రిత్విక్ సాయి ఇతను సిక్స్త్ క్లాస్ చదువుతున్నారు. ఈ ముగ్గురు పిల్లలు కూడా అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు చదువుకోవడం జరుగుతుంది. అక్కడే కూడా వసతి గృహం కూడా అక్కడే, వీళ్ళు అక్కడే ఉండి అక్కడే చదువుకోవడం జరుగుతుంది. అయితే హోంసిక్ కారణంగా వీళ్ళు ముగ్గురు కూడా నిన్న సాయంత్రం సుమారు ఏడు గంటల ప్రాంతంలో అక్కడ హాస్టల్ నుంచి బయటికి గోడ దూకి బయటకు వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడా వీళ్ళు కనిపించలేదు. దాని మీద వాళ్ళ పేరెంట్స్ అదేవిధంగా స్కూలు మేనేజ్మెంట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మా సిపి గారు, అదేవిధంగా డీసీపీ సారు, ఏసీపీ గారు ఉత్తర్వుల మీద నేను తిరువూరు ఎస్ఐ, అదేవిధంగా పిఎస్ఐలని అందరినీ గ్రూపులుగా బృందాలుగా ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు చూసి అదేవిధంగా పార్టీలు రాత్రి అంతా గాలింపు చర్యలు చేపట్టాం. ఈ గాలింపులో భాగంగా వీళ్ళని గంటల వ్యవధులనే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్తున్నాం. ఈ సందర్భంగా ఈ చదువుకునే పిల్లలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే తెలియజేయాలి పేరెంట్ పేరెంట్స్కి కానీ లేదంటే పోలీస్ వారికి కానీ మీకు ఎవరు అవకాశం ఉంటే వాళ్ళకి తెలియజేయాలి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు తమ కుటుంబ సభ్యులతో కలిసి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజలందరూ శాంతి, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో మరియు కళ్యాణంతో వర్ధిల్లాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి.
దేశవ్యాప్తంగా కూడా దివాళీ చాలా ఘనంగా జరుపుకుంటున్నాం మనం. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు జిఎస్టి తగ్గించినందుకు ఈ దీపావళి భారతదేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ, హైదరాబాద్ ప్రజలు కూడా ఇది వారి బహుమతిగా భావించి తగ్గిన ధరలు బట్టల మీద అయితేంది, టపాకాయల మీద అయితేంది, లేకుంటే కార్ల మీద, ఫ్రిడ్జ్ల మీద, ఏసీల మీద, వీటన్నిటి మీద ధరలు తగ్గినటువంటి ఒక సందర్భంగా అసలైన దీపావళి ఈసారి జరుగుతుందని చెప్పేసి మనం భావించాలి. ప్రధానమంత్రి గారు దీపావళి నాడు మన ఒక సైనికులతోని దీపావళి జరుపుకుంటున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీపావళి శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు, భారతీయ జనతా పార్టీని తెలుపుతూ, మళ్ళీ అధర్మం పైన ధర్మం విజయము, చెడు పైన మంచి విజయము, రాముడు తిరిగి వచ్చి వనవాసం చేసి తిరిగి వచ్చి రాజ్యము రామరాజ్యాన్ని స్థాపించిన రోజు, అదేవిధంగా కృష్ణుడు మళ్ళీ అధర్మం మీద గెలిచినటువంటి రోజు ఈరోజు భావిస్తూ ఉన్నాం. మరి అందరి జీవితాల్లో ఈరోజు వెలుగు రావాలి. మరి నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వంలో తప్పకుండా అందరూ వెలుగు.
పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో జరిగిన ఆర్టీసీ కాంప్లెక్స్ పేలుడు ఘటనకు సంబంధించి బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురు రెడ్డి శ్రీనివాసరావు క్షతగాత్రులను పరామర్శించి ఆర్థిక సాయం అందించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. మొత్తం నలుగురు క్షతగాత్రులకు తన సొంత డబ్బు నుంచి ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున మొత్తం ఇరవై వేల నగదును ఆర్థిక సాయంగా అందించారు.
వద్దులే అమ్మా, అలా కూర్చో. మీకు సహాయకమైనది మా వ్యక్తిగత సహాయము తప్పకుండా మీకు న్యాయం చేసే వరకు. అందుకే ఈరోజు ఇంటికి వచ్చి పరామర్శ చేస్తున్నా. ఇప్పుడు మీ కోడల గారితో కూడా మా మేము పార్టీ తరఫున అందరికీ నేను చెప్తాను, పై అధికారులు చెప్తాం, ఏ విధంగా మేము చేస్తామో మీకు సంబంధం లేని విషయం ఇది. అమ్మ ఎవరున్నారా మీ దగ్గర ఉంచండి. మీ మీ
అది నేచురల్ ఫోటో.
మీకు పిల్లలు ఎంతమంది? వద్దులే అమ్మా, అలా కూర్చో. మీకు సంఘటన పట్ల భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపై ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ జరగాలి. ఎవరు దీనికి మూల కారణమో మూలాలు వెతకాలి. అసలు ఇట్లాంటిది ఎప్పటి నుంచి జరుగుతుంది? దీపావళి మతాపు సామాన్లు, బాణాసంచా సామాన్లు అయితే ఒకటొక్కటిగా పేలే అవకాశం ఉంది. కానీ ఒకే శబ్దంతో మొత్తం ఆ బ్యాగ్ అంతా బ్లాస్ట్ అయిందంటే దీని వెనకాతల ఖచ్చితమైనటువంటిది ఏదో ఒక మనకు తెలియనటువంటి దుర్మార్గపు చర్య జరుగుతుంది. ఏ తీవ్రవా ఇప్పుడు ఈ మధ్యకాలంలో తీవ్రవాదులు ఎక్కడెక్కడ నుండో వచ్చి ప్రతి ప్రాంతంలో కూడా దొరుకుతున్నారు. అట్లాంటి చర్యలు ఏమైనా ఇక్కడ జరుగుతున్నాయి కూడా పోలీసు వారు దయచేసి ఒక పెద్ద ఎంక్వైరీ దీనిపైన జరగాలని, అలాగే ఏదైతే ఈవేళ వారు నష్టపోయారో దీనికి కారణమైన వాళ్ళ దగ్గర నుండి ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి. వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం కలగకుండా వైద్య సదుపాయాలు అందించాలని ఖచ్చితంగా వైద్యులను కోరుతున్నాం. అలాగే కూటమి ప్రభుత్వంలో వారికి తప్పకుండా మేలు జరిగే పరిస్థితి తీసుకొస్తాం. వారి కుటుంబాలకి.
చీకటిని పారదోలుతూ వెలుగునిచ్చే పండుగ దీపావళి.
రంగురంగుల దీపావళి ఆనందాన్ని, అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని కోరుకుందాం.
వెలుగుల శోభావళి ఈ దీపావళి.
మీ ఇంటిల్లపాదికి చిరునవ్వుల జీవితాన్ని ఇవ్వాలని.
దీపాల పండుగ అంటేనే వెలుగులు, బాణాసంచాల జిలుకులు.
ఆనంద కోలాహలంతో వెలిగించే ఆబాల గోపాలం ఈ దీపావళి.
కుటుంబంతో కలిసి పంచుకునే ఆనంద క్షణాలు.
ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపాలని ఆకాంక్షించే పండగ.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
మాజీ ఎమ్మెల్యే ఇంట్లో పేకాడుతూ రాజకీయ ప్రముఖులు పట్టుబడ్డ ఘటన వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కొత్తవాడలోని మాజీ ఎమ్మెల్యే దోనెపూడి రమేష్ బాబు ఇంట్లో కొందరు పేకాడుతున్నట్లు అందిన సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేసి పదమూడు మందిని అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ వారిలో మాజీ M L A Donepudi Ramesh Babu, Hunter road Sayampet మాజీ కార్పొరేటర్ మాడిశెట్టి శివశంకర్ తదితరులు ఉన్నారు. హైదరాబాద్ మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని పిఎన్టీ కాలనీలో పార్క్ చేసి ఉన్న ఒక కారు కింద టపాసులు పేలడం వల్ల ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. దీపావళి సమయంలో టపాసుల పట్ల, వాహనాల పార్కింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలం ఆకునూరు ఠాగూర్ రైస్ మిల్ సమీపంలో హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. హైవేపై వెళ్తున్న ఒక బైక్ ప్రమాదానికి గురైంది. ముందు వెళ్తున్న ఒక కారు సడన్ గా బ్రేక్ వేయడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. బైక్పై వెళ్తున్న బాధితుడికి రెండు కాళ్లు విరిగినట్లు స్థానికులు చెప్పారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి సంబంధించిన వివరాలు సేకరించారు.
విజయవాడ విజయవాడ తీసుకొచ్చేస్తున్నాం అమ్మ, కొద్దిగా ఆధార్ కార్డు తెచ్చుకోమని అంకుల్ది.
విజయవాడ కాదు,
వెనకాల నుంచేనండి ఆ మ్యాట్లు వస్తున్నాయని మేము స్లోలో ఉన్నాం, వాళ్ళు స్పీడ్లో వచ్చి
మీరు స్లో చేశారు, వెనకమాల నుంచి వచ్చి
స్పీడ్గా ఉన్నారు అనుకుంటా, ఇలా ఎగిరారండి వాళ్ళు.
ఎగిరి పడ్డారు.
ఇవి ఇప్పటివరకు updates. Keep watching Jet News.